ఫ్రెండ్స్, మన జీనియా చెట్టుకంతా కూడా కవచం వేసేసాయి ఇవన్నీ పురుగులు. ఈ పురుగులంతా కూడా ఫుల్గా అటాక్ చేసేస్తున్నాయి మన ప్లాంట్ని. చిన్న చిన్న పురుగులు ఉన్నాయి చూడండి, ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఆకులంతా జాలిలాగా చేసేసాయి, ఎండిపోతున్నాయి, మొగ్గులన్నీ తినేసాయి. ఇంకా ఈ పూలన్నీ కూడా ఎండిపోతున్నాయి, అన్నీ పీల్చేస్తున్నాయి అన్నమాట. మొత్తం దాంట్లో సారం ఎంత ఉందో అంతా కూడా పీల్చేస్తున్నాయి. ఇది చాలా చాలా డేంజర్ అనమాట. ఒకవేళ ఇలాంటివి ఏమైనా వస్తే ప్లాంట్స్ మొక్కలన్నీ చనిపోతాయి అనమాట. వింటర్ సీజన్లో మాత్రం ఇది ప్రతి ఒక్క మొక్కకి వచ్చే అవకాశం ఉంది. మామూలు గార్డెన్స్లో కూడా ఒక్క మొక్క అయినా ఇలాంటివి ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. అలాగా దగ్గర దగ్గర ఉన్నాయనుకోండి అన్ని మొక్కలు కూడా అటాక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి వాటిని మనము ఈరోజు ఎలా డీల్ చేయాలి, ఇంకేమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి, అవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాము. సో ఇప్పుడు వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. Welcome to Telugu gardener with arts. అలాగే మీరు నన్ను ఇన్స్టాగ్రామ్ ఇంకా ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వచ్చు. ఫ్రెండ్స్, ఈ జీనియా ప్లాంట్ చూసారా, మొత్తం బూజెక్కిపోయింది. తెచ్చేటప్పుడు చాలా హెల్దీగా ఉండింది, నర్సరీ నుంచి తెచ్చాము, మంచి ఫ్లవర్స్ కూడా వచ్చాయి. కానీ ఇక్కడ సన్లైట్ సరిగ్గా లేకపోయినందువల్ల ఇది అంతా బూజెక్కిపోయింది. ఇలాగా వింటర్లో ఎక్కువగా అవుతూ ఉంటుందన్నమాట. టోటల్గా బూజెక్కిపోతుంది ప్లాంట్ అంతా, చిన్న చిన్న పురుగులు వచ్చేస్తాయి దాంట్లో. ఇంకా పెద్ద నెట్ కట్టేసుకుంటాయి అవి, చెట్టు పైనుంచి అంతా నెట్టేసేసినట్టుగా, నెట్ అంటే జాలి వేసేసినట్టుగా ఉంటాయి. పురుగులన్నీ తిరుగుతూ ఉంటాయి అన్నమాట దాంట్లో. రెగ్యులర్గా మనము బూజు తీస్తూ ఉండాలి, ఒకవేళ మిస్ అయిపోయామంటే లోపల పురుగులన్నీ చేరిపోతాయి. మొత్తం అన్ని ఫ్లవర్స్, ఆకులు, చిన్న చిన్న మొగ్గలు అవన్నీ కూడా ఇలాగా ఫుల్ దానిపైన పేర్చేసినట్టుగా ఉంది. ఇది చూడండి, ఇదంతా బూజెక్కిపోయింది. చలికాలంలో ఇది కామను, కానీ ప్లాంట్స్ మీద ఇలా వచ్చాయనుకోండి ఇంకా ప్లాంట్ చాలా కష్టం దాన్ని చేసుకోవడము. ఇవన్నీ చిన్న చిన్న పురుగులు ఉన్నాయి చూడండి, ఎంత పురుగులు ఉన్నాయో, చాలా పురుగులు ఉన్నాయి లోపల. అవన్నీ కూడా ఏంటంటే Spider Mites. ఈ ప్లాంట్ ఎప్పుడైనా కూడా ఇలాగ బూజు పట్టినట్టుగా ఉంటే లోపల చిన్న చిన్న మైట్స్ కూడా ఉంటాయన్నమాట. దీన్నే Spider Mites అంటారు. ఇది మనము ఫస్ట్లోనే తీసేసేయాలి, లేకపోతే చూడండి ఆకులన్నీ కూడా పేలైపోయాయి, బాగా పీల్చేసి పీల్చేసి తినేస్తున్నది మొక్కనంతా కూడా. స్టార్టింగ్లోనే చూడాలి, చూసి తీసేసేయాలి, వెంటనే బూజంతా తీసేసేయాలి. ఫస్ట్ టూ డేస్ నేను తీసేసాను, తర్వాత త్రీ డేస్ ఏమైందంటే అది నెగ్లెక్ట్ అయిపోయింది, చూడలేకపోయాను. అందుకే ఫుల్ బూజు కట్టేసింది, ప్లాంట్ అంతా బ్రీదింగ్ లేకుండా అయిపోయింది. దానికి టైట్గా కవర్ చేసేసినట్టుగా, సీల్ చేసేసినట్టుగా ఉంది చూడండి, ప్లాస్టర్తో సీల్ చేసేసినట్టుగా ఉంది. ఆకులన్నీ కూడా పేలుగా అయిపోయాయి, మొత్తం వాటి పల్ప్ ఉంటుంది కదా అంతా పీల్చేసాయి అన్నమాట స్పైడర్స్. ఎండలో బాగా కనిపిస్తున్నాయి పురుగులు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇవన్నీ ఏంటంటే మిగతా ప్లాంట్స్ కూడా తొందరగా అటాక్ అయిపోతాయి. ఇంకా చుట్టుపక్కల ప్లాంట్స్ అన్నిటికి కూడా అటాక్ అయిపోతాయి. మనము తొందరగా తీయకపోతే ఏమవుతుందంటే ప్లాంట్స్ ఇంకా చచ్చిపోతాయి. ఆ బూజు ఎలాంటిది ఉంటుందంటే చాలా గట్టిగా అయిపోయి ఉంటుంది. ఆ గట్టిగా అయిపోవడం వల్ల ఏమవుతుందంటే ప్లాంట్ అంతా కూడా సఫర్ అవుతుంది. లోపల మనం ఎన్ని చేసినా కూడా అది బ్రతకడం కష్టమే అయిపోద్ది. చూడండి, ఆకులన్నీ కూడా కింద ఎండిపోయాయి కూడా ఎండిపోయాయి పైనంతా కూడా బూజు ఇలా పట్టేసింది బాగా. పూలు కూడా ఎండిపోయాయి. మామూలుగా సీడ్స్ ఫార్మేషన్ కొరకు పూలు ఎండిపోవడం వేరే, ఇలాగ బూజు పట్టిన తర్వాత ఎండిపోవడం వేరే అనమాట. ఇవి ఇంకా సీడ్ ఫామ్ అవ్వకముందే ఇవి ఎండిపోయాయి. ఫ్లవర్స్ అన్నీ ఎండిపోయాయి, బడ్స్ కూడా ఎండిపోయాయి. ఇలా మనం దీన్ని పట్టించుకోకపోతే ఏమవుతుందంటే మొత్తం ప్లాంట్ చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి దీనికి రెమెడీ చేసుకోవాలి. మంచి కలర్ జీనియా ప్లాంట్ అనమాట ఇది. చాలా బాగుండింది, ఫ్రెష్గా ఉండింది. అది తెచ్చేటప్పుడు చాలా గుబురు గుబురుగా ఉండేదన్నమాట. అయితే మన బాల్కనీలో పెట్టిన తర్వాత ఏమైందంటే దీనికి సన్లైట్ అదంతా సరిగ్గా రాక ఏమైపోయిందంటే అది అలాగే స్టాగ్నెంట్ గ్రోత్ అయిపోయింది. మామూలు నర్సరీలో ఏమవుతుందంటే పైనుంచి ఎండబడితే మంచిగా గుబూరుగా ఉండింది, స్ట్రేట్గా ఉండేవి ఫ్లవర్స్. తర్వాత ఏమైందంటే మన బాల్కనీలోకి వచ్చిన తర్వాత కొన్ని రోజుల వరకు అలా స్టాగ్నెంట్ అయిపోయింది. తర్వాత ఈ సైడ్కి అది గ్రిల్స్ ఉంటాయి కదా, అలాగా సైడ్కి వెళ్ళిపోవడం స్టార్ట్ చేసింది అనమాట. అంటే సన్ రేస్ సైడ్కి తీసుకుంటూ పోతుంది అనమాట. సో దాని తర్వాత ఇంకా ఎక్కువగా ఎండ లేకపోవడం వల్ల ఏమైందంటే బూజు అటాక్ అయిపోయింది. ఇప్పుడు మనం టోటల్ ప్లాంట్ అంతా ఎఫెక్టెడ్ అయిపోయింది కదా. అయితే దీనికి ఏమేమి ఆకులన్నీ ఎఫెక్టెడ్ అయ్యాయి అవన్నీ కట్ చేసేసేయాలి. ఇప్పుడు ఇదంతా మొత్తం ఇలాగ వీల్ అంటే పరదా వేసేసినట్టుగా ఉంది కదా, అందుకే నేను మొత్తం కట్ చేసేస్తున్నాను చెట్టుని. అంటే నోడ్స్ ఇంటర్ నోడ్స్ దగ్గర వదిలేసి మిగతా చెట్టుని కట్ చేసేస్తున్నాను. ఎక్కడైతే లీవ్స్ వచ్చే అవకాశం ఉందో అక్కడ మాత్రం వదిలేస్తున్నాను. ఎక్కడైతే ఇంకా దానికి డెడ్ అయిపోయింది ప్లాంట్ అంతా అంటే అలాంటి దగ్గర కట్ చేసేస్తున్నాను. అయితే కట్ చేసే ముందు జాగ్రత్తలు తీసుకోవాలండి. మనము గ్లౌజ్ వేసుకోవాలి, ఎందుకంటే చాలా చిన్న చిన్న పురుగులు ఉన్నాయి కదా, అవి చాలా డేంజర్ అనమాట. సో ఎప్పుడు కూడా మనము నేకెడ్ హ్యాండ్స్తో చేయకూడదు, ఓన్లీ చేతులతో చేయకూడదు. టోటల్గా గ్లౌజ్ వేసుకోవాలి. నేను డబుల్ గ్లౌజ్ వేసుకున్నాను ప్రికాషనరీ మెజర్గా. చాలా అంటే చాలా అవన్నీ తీసేసి ఒక కవర్లో వేసేసేయాలి వెంటనే. కింద అలాగూ పడుతూ ఉంటాయి, మళ్ళీ ఏమవుతుందంటే కింద పడ్డప్పుడు మనం దాన్ని మళ్ళీ డిస్ఇన్ఫెక్షన్ చేసేసేయాలి, ఏదైనా స్ప్రే వేసేసేయాలి. సో ఇప్పుడైతే కొమ్మలు కట్ చేసేస్తున్నాను, టోటల్గా అన్నీ కూడా కట్ చేసేస్తున్నాను. ఫ్లవర్స్ ఇంకా బడ్స్ కూడా ఎండిపోయినవి ఉంటే కట్ చేసేస్తున్నాను.
ఎక్కువగా పురుగులు ఎండిపోయిన ఆకుల మధ్యలో దాక్కుంటాయన్నమాట. అందుకే ఎప్పుడు ఎండిపోయిన ఆకులు ఉంచకూడదు, ఎండిపోయిన కొమ్మలు కూడా మొక్క మీద ఉంచకూడదు. అయితే మొక్కలో ఎండిపోయిన ఆకులన్నీ కూడా తీసేసేయాలి. సో అన్నీ కింద నుంచి స్టార్టింగ్ నుంచి తీసేసేయాలి. కింద కొమ్మ ఏదైనా భూమికి తగిలినప్పుడు ఆకులు ఏవైనా ఉంటే అది ఈజీగా ఇన్ఫెస్టెడ్ అవుతుంది అనమాట. ఎక్కువగా కింద సాయిల్కిను ప్లాంట్కి గ్యాప్ ఉంచాలి. గ్యాప్ ఉంచకపోతేనే ఎక్కువగా పురుగులు కూడా అటాక్ అవుతాయి అన్నమాట. సో మనం అన్ని ఆకులు తీసేసాం కదా, మొత్తం చిన్న చిన్న ఆకులన్నీ కూడా డ్రై కూడా ఏవేవి ఉన్నాయో ఎక్కడెక్కడ బూజు ఉందో అవన్నీ కూడా చేత్తో నీట్గా తీసేసేయాలి. చేత్తో అంటే గ్లౌజ్ వేసుకున్న తర్వాతే తీయాలి, ఊరికే చేత్తో తీయకూడదు అనమాట. సాయిల్ ఈ పాట్లో ఉంది కదా, కొంచెం పెకిలించాలి. పెకిలిస్తే ఏమవుతుందంటే అది బూజు సాయిల్లో ఉంటుంది కదా, అవి కూడా కొంచెం గాలిపోయి ఆ బూజు రాకుండా ఉంటుంది అనమాట. సో ఒకవేళ వీలైతే మొత్తం రీపాట్ చేయడం మంచిదన్నమాట. ప్రస్తుతానికి రీపాట్ చేయట్లేదు నేను, అందుకే ఈ నీమ్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. నీమ్ ఆయిల్ ఎప్పుడు పనిచేస్తుంది మాకు. సో ఈ నీమ్ ఆయిల్ ఏం చేస్తున్నామంటే మనం ఒక లీటర్ వాటర్, ఈ వాటర్ ఉంది కదా, దీంట్లో ఒక టెన్ డ్రాప్స్ వేస్తున్నాము. ఎప్పుడైతే ఒక ఫైవ్ డ్రాప్స్ అలాగ వేస్తామో, ఈరోజు మాత్రం కొంచెం ఘాటుగా వేస్తున్నాము, ఒక టెన్ డ్రాప్స్ లాగా వేస్తున్నాము. వేసేసి బాగా మిక్స్ చేసేసి మంచిగా స్ప్రే చేసుకోవాలన్నమాట. ఈ స్ప్రే ఎలా చేసుకోవాలంటే పైనుంచి కింద వరకు స్ప్రే చేసుకోవాలి. ఎలా అంటే సాయిల్లో లిక్విడ్ పడ్డట్టుగా స్ప్రే చేసుకోవాలి. మొత్తం ఆకులన్నీ కూడా, ఆకులు అంటే ఏ ఏ స్టెమ్స్ మిగిలిన స్టెమ్స్ ఉన్నాయో అవన్నీ బాగా తడిచేటట్టుగా స్ప్రే చేసుకోవాలి. ఎక్కడెక్కడ తడవలేదో అవన్నీ కూడా మంచిగా నీమ్ ఆయిల్లో తడిచిపోయినట్టుగా ఉంచాలి. మొగ్గల మధ్యలో కూడా మంచిగా స్ప్రే చేసుకోవాలి. ఇంకా ఉన్నాయి మొగ్గలు కూడా ఉంచుకున్నాము అని అంటే ఆ మొగ్గల వెనక సైడు భాగంలో అంతా కూడా స్ప్రే చేసుకోవాలి. టోటల్ స్ప్రే చేసేయాలి. కొమ్మంతా కూడా చుట్టుపక్కల కూడా స్ప్రే చేసేసేయాలి. అండ్ సాయిల్ పైన కాండం మొదల్లో కూడా బాగా స్ప్రే చేసేసుకోవాలి. స్ప్రే చేసేసుకొని కొంచెం సాయిల్ పెకిలించేసేసి వదిలేసేయాలి. నార్మల్ వాటర్ వేయకూడదు ఇప్పుడు, ఎందుకంటే డైల్యూట్ అయిపోతుంది. ఎక్కడెక్కడ ఒకవేళ స్టెమ్కి ఎక్కడైనా తగలకపోతే అది కూడా గ్లౌజ్ వేసుకున్న చేతులతో ఆ సొల్యూషన్ని స్టెమ్కి అంతా కూడా అప్లై చేసేసేయాలన్నమాట. అలాగే పాట్కు చుట్టుపక్కల కూడా నీమ్ ఆయిల్తో స్ప్రే చేయాలి. ఎందుకంటే ఈ మైట్స్ ఉంటాయి కదా, కింద కూడా ఉంటాయన్నమాట, సైడ్కి అంతటా ఉంటాయి. అందుకే మొత్తం డిస్ఇన్ఫెక్షన్ చేయాలన్నమాట. టోటల్గా నీమ్ ఆయిల్ స్ప్రే చేసేసేయాలి, పాట్ అంతా కూడా స్ప్రే చేసేసేయాలి. స్ప్రే చేసేసిన తర్వాత కొన్ని అవర్స్ నీడలో పెట్టేసేయాలి. బూజు ఎక్కడ తగలదో అక్కడ పెట్టాలి. తర్వాత మళ్ళీ ఎండలో పెట్టుకోవచ్చు నెక్స్ట్ డే. ఇలా చేస్తేనే ఆ ఏవైనా మైట్స్ ఉంటే పోతాయి అన్నమాట. అలాగా ఒక రోజు వదిలేసిన తర్వాత మళ్ళీ ఇంకో రోజు అదే స్ప్రే చేయాలన్నమాట. సో ఇలాగ మనము చిన్న మొక్కల్ని కాపాడుకోవచ్చు అనమాట. సో ఈ చిన్న టిప్స్ ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching the video.